ఓం గం గణేశాయ నమః. మీకు ఈ వీడియోలో గణపతి యొక్క పూర్తి పూజా విధానాన్ని, వ్రత కథ, దానికి పాటించాల్సిన నియమాలు, కావాల్సిన వస్తువులు అన్ని వివరాలు ఇస్తున్నాను. వినాయక చవితి రోజున ఉదయాన్నే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. మామిడాకులు తోరణాలు కట్టుకోవాలి. వాకిళ్లను ముగ్గులతో అలంకరించుకోవాలి. ఇంట్లో అందరూ తలస్నానం చేసి పూజ గదిలో కానీ ఒక శుభ్రమైన ప్రదేశంలో కానీ ఒక పీట వేసి దానిపై వినాయకుడి విగ్రహాన్ని ఉంచాలి. తెచ్చిన సామాగ్రిని కూడా అందుబాటులో పెట్టుకొని కూర్చోవాలి. వినాయకుడి పటం ఎదురుగా కొంచెం బియ్యం పోసి రాగి చెంబు పెట్టి దానిలో నీరు, అక్షతలు, పూలు పెట్టి కొబ్బరికాయ పెట్టి కలసం తయారు చేసుకోవాలి. ఇప్పుడు పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. పిల్లల పుస్తకాలను వినాయకుడి వద్ద ఉంచి పూజించాలి. వినాయకుడి పూజలో ముఖ్యంగా కావాల్సిన వస్తువులు: వినాయకుడి ప్రతిమ, కలసం, దీపారాధన కుందులు, హారతి పళ్ళెం, పంచపాత్ర, ఉద్దరిణి, పాలవెల్లి, వినాయకుడికి పెట్టడానికి ఛత్రం, గొడుగు, నెయ్యి లేక నూనె దీపారాధన కోసం, దీపారాధన ఒత్తులు, పత్రి ఇరవై ఒక రకాల ఆకులు, పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, అగరవత్తులు, కర్పూరం, వక్కలు, తమలపాకులు, పూలు, పూలదండలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు రెండు, బెల్లం, పంచామృతాలు, స్వామివారికి అభిషేకం చేయడం కోసం వస్త్రం తీసుకోవాలి. పీఠంపై ఒకటి, దేవునికి ఒకటి, యజ్ఞోపవేతం, బియ్యం, అలాగే మనం తయారు చేసుకున్న నైవేద్యాలు సిద్ధంగా ఉంచుకోవాలి. అన్నీ సిద్ధంగా ఉంచుకున్న తర్వాత ముందుగా దీపారాధన చేయాలి. ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ గంట కొడుతూ దీపారాధన చేయాలి. ఉద్దరితో నీళ్లు తీసుకొని అపవిత్రో పవిత్ర సర్వావస్థం గతిప స్మరట్ సబాహ్య అభ్యంతరుచి ఈ నీళ్ళని దేవుని పైన మనపైన చల్లుకోవాలి. శుక్లాం భరద్రం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే అని వినాయకుని ప్రార్థనతో మొదలు పెట్టాలి. అలాగే ఆచమనం ఓం కేశవాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ అంటూ మూడుసార్లు నీళ్ళని తీసుకోవాలి. అలాగే ఓం గోవిందాయ నమః అంటూ నీళ్ళను వదలాలి. ఇప్పుడు నమస్కారం చేసి ఓం విష్ణువే నమః, మధురాయ నమః, దీర్ఘాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, ఋషికేశ నమః, పురుషోత్తమాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, వాసుదేవాయ నమః, అనిరుద్ధాయ నమః, దోష నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరే నమః, ఓం శ్రీకృష్ణాయ నమః. ఇప్పుడు ఉద్దరంతో నీళ్లు తీసుకుని ఉత్తిష్టంతు భూతప యతే భూంభాగ దిశమృత బ్రహ్మకర్మ సమారభే ఈ మంత్రం చదువుతూ ఉద్దరంతో నీళ్లను కింద నేల మీద వదిలేయాలి. ముక్కు పట్టుకుని రెండు వేళ్లతో ఓం భూ ఓం భువ ఓం స్వ ఓం జన ఓం తప ఓం సత్యం తత్సత్యం భర్గో దేవశతి మిథోన ప్రచోదయాత్ అని మంత్రాన్ని చదువుకోవాలి. కొన్ని అక్షతలు మనకు వెన ఎడమవైపు నుంచి వెనకకి వేసుకోవాలి. ఇప్పుడు చేత్తో అక్షతలు తీసుకొని సంకల్పం చెప్పుకోవాలి. ఓం మమోపత సమస్త ద్వితక్ష ద్వారా శ్రీ పరమేశ్వర పిత అద్య ప్రవర్తమాన అద్య బ్రహ్మణ ద్వితీయ పరార్ధే శ్వేత వరాహ వేశ్వత మన్వంతర కలియుగ ప్రథమ పాద జంబుద భరతవర్ష భరతఖండ అశ్విని వర్తమాన వ్యావక సాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సర శుభ నక్షత్రే శుభతిథి శుభయోగే శుభకరణే ఏవం గుణాశేషాన విశిష్టాయం శుభతిథౌ శ్రీమాన్ గోత్రం పేర్లు చెప్పుకోవాలి ఇంట్లో వాళ్ళవి. సాకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ధన కనక వస్తువాహన సమేత సర్వాభిష సిద్ధ్యర్థం యావజ్జీవ సామాంగ సిద్ధ్యర్థం పుత్ర పౌత్ర సంపద సౌభాగ్య సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక పూజార్థం కరిష్యే అంటూ అక్షతల్ని. తర్వాత కలస పూజ చేయాలి. కలస పూజ కోసం రాగి చెంబుని తీసుకొని దానికి గంధం కుంకుమ బొట్లు పెట్టి నీళ్లు, పసుపు, కుంకుమ, అక్షతలు, ఒక రూపాయి, ఒక పువ్వు వేసి రాగి చెంబు మీద చేయి పెట్టి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మే మధ్య మాతృగణాస్మృత కుక్షౌతు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేద యజుర్వేద సామవేద హ్యధర్వణః అంగైశ్చ వహిత సర్వే కలశాంబు సమాసిత ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయ కారకాః గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ శ్లోకం చెప్పుకొని దానిలో నీళ్ళని దేవుని పైన మన పైన చల్లుకోవాలి. తర్వాత పసుపు గణపతిని తయారు చేసుకోవాలి. పసుపు గణపతికి బొట్లు పెట్టి నాలుగు వైపులా పైన ఒక బొట్లు పెట్టి గణానాంతం గణపతిం హవామహే కవీనాం కవీనాముపశ్రమస్తం జ్యేష్ఠరాజ్యం బ్రహ్మణాం బ్రాహ్మశ్రుత అనశృణ్య నూతిభిసేదసాదనం ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి అంటూ అక్షతలను ఆ పసుపు గణపతి మీద వేయాలి. ఆవాహయామి అంటూ రెండు అక్షతలను స్వామి మీద వేయాలి. నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి అంటూ అక్షతలు వేయాలి. పాద్యం సమర్పయామి అంటూ నీళ్లు చల్లాలి. మనం ఉద్దరిని నీళ్ళు తీసుకుంటాం కదా, ఆ నీళ్లు. అర్ఘ్యం సమర్పయామి అంటూ నీళ్లు చల్లాలి. శుద్ధోదక స్నానం సమర్పయామి అంటూ నీళ్లు చల్లాలి. వస్త్రయుగ్మం సమర్పయామి అంటూ మన దగ్గర దీపారాధన ఒత్తులు ఉంటాయి కదా, అవి రెండింటిని తీసుకొని స్వామివారికి సమర్పించాలి. ఇచ్చేటప్పుడు వస్త్రయుగ్మం సమర్పయామి అని చెప్పాలి. గంధం స్వామివారి మీద చల్లుతూ గంధం సమర్పయామి, చందనం సమర్పయామి అనాలి. కొన్ని అక్షతలు తీసుకొని అక్షతాన్ సమర్పయామి అంటూ అక్షతలు చల్లాలి. పుష్పాన్ని పూజయామి అంటూ కొన్ని పుష్పాలను స్వామివారికి సమర్పించాలి. ఇది షోడశోపచార పూజ. తర్వాత స్వామివారి మీద అక్షతలు చల్లుతూ ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, హేరంబరాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః అంటూ చేతిలో ఉన్న అక్షతలను స్వామివారి మీద సమర్పించాలి. స్వామివారికి అగరవత్తులు చూపిస్తూ దీపాన్ని చూపిస్తూ దే దీపం ధూపమాగ్రపయామి, దీపం దర్శయామి, నైవేద్యాలు అన్నిటి మీద కొంచెం నీళ్లు చల్లుతూ నైవేద్యం సమర్పయామి అని చెప్పి ఈ శ్లోకం చెప్పాలి. ఓం భూర్భువస్వరో ఓం తస్సవితుర్వరేణ్య భర్గో దేవస్య ధీమహి ధియో న ప్రచోదయాత్ సత్వం త్వతే పరిశాం అమృతమస్త అమృతోపరస్తనమపి శ్రీ మహాగణాధిపతయే నమః మహానివేదనం సమర్పయామి అంటూ స్వామివారికి అన్ని నైవేద్యాలను చూపించాలి. ఎడమ చేతితో కుడి చేతిని పట్టుకొని దేవునికి సమర్పిస్తున్నట్టుగా చూపిస్తూ ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ ఆపానాయ స్వాహ, ఓం జ్ఞానాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం బ్రాహ్మణే స్వాహ, మధ్యే మధ్యే పానీయం సమర్పయామి అంటూ కొంచెం నీళ్లను వదలాలి. చేతిలోకి కొన్ని అక్షతలు తీసుకొని ఓం శ్రీ మహాగణాధిపతయే నమః ప్రాణప్రతిష్ఠ ముహూర్త సుముహూర్త అస్తు అంటూ వినాయకుడి బొమ్మను పెట్టుకున్నాం కదా, దాని మీద చల్లాలి ఆ అక్షతల్ని. ఇప్పుడు పెద్ద వినాయకుడి మీద అక్షతలు చల్లుతూ ఈ శ్లోకాలు చదువుకోవాలి. అదాంగ పూజ. ఓం గణేశాయ నమః పాద పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్ప పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాను పూజయామి. ఓం విఘ్నరాజ నమః జంగే పూజయామి. ఓం అఖువాహనాయ నమః ఉరు పూజయామి. ఓం హేరంబరాయ నమః కటిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గన్న గన్నాదాయ నమః ఓం హృదయం పూజయామి. ఓం స్థూలకంఠాయ నమః కంఠం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః స్కందౌ పూజయామి. ఓం పాశాస్తాయ నమః హస్తౌ పూజయామి. ఓం గజవక్త్రాయ నమః వస్త్రం పూజయామి. ఓం విఘ్నహంత్రే నమః నేత్రౌ పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కర్ణౌ పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః సర్వాణ్యాంగాని పూజయామి. ఇప్పుడు పత్రితో పూజ చేయాలి. ఒక్కొక్క రకమైన ఆకులు దేవుడి మీద చల్లుతూ ఓం హరసోనవే నమః దత్తూరపత్రం పూజయామి. ఓం లంబోదరాయ నమః బదరీపత్రం పూజయామి. ఓం ఓం గుహాగ్రజాయ నమః ఆపామార్గం పత్రం పూజయామి. ఓం గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఓం ఏకదంతాయ నమః చోతపత్రం పూజయామి. వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. ఓం భిన్నదంతాయ నమః విఘ్నక్రాంతపత్రం పూజయామి. ఓం వటవే నమః దాడిమీపత్రం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః ఓం దేవదారుపత్రం పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః మధువగపత్రం పూజయామి. ఓం హేరంబరాయ నమః సింధువారపత్రం పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. ఓం సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఓం ఇభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. ఓం వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. ఓం సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. ఓం కపిలాయ నమః ఆర్ఘ్యపత్రం పూజయామి. ఓం శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి. అంటే గరికని సమర్పిస్తూ దేవునికి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు కూ పూజలో కూర్చున్న వాళ్ళందరూ అక్షతలు తీసుకొని ఒకరు చెప్తూ ఉంటే వెనకాల అందరూ చెప్ చెప్తూ ఉండాలి ఒక్కొక్క నామాన్ని. ఓం గజాయనాయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం వినాయకాయ నమః, ఓం ద్వైమాతురాయ నమః, ఓం ద్విముఖాయ నమః, ఓం ప్రముఖాయ నమః, ఓం సుముఖాయ నమః, ఓం కృత్తినే నమః, ఓం సుప్రదీపాయ నమః, ఓం సుఖనిధయే నమః, ఓం సురాధ్యక్షాయ నమః, ఓం సురారిఘ్నాయ నమః, ఓం మహాగణపతయే నమః, ఓం మాన్యాయ నమః, ఓం మహాకాలాయ నమః, మహాబాలాయ నమః, ఓం మహాహేరంబరాయ నమః, ఓం లంబ జటాధరాయ నమః, ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మోహో మదోత్కటాయ నమః. ఓం మహావీరాయ నమః. ఓం మంత్రిణే నమః. ఓం మంగళస్వరాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం విఘ్నకర్తే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం శీఘ్రకారిణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బలాయ నమః. ఓం బలోత్తిత్తాయ నమః. ఓం భవాత్మజాయ నమః. ఓం పురాణపురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరోత్తిష్టవారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్పాయ నమః. ఓం సర్వోపాస్యాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వసిద్ధయే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం ప్రభవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుం ఓం కుంభరాసురభంజనాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం కాంతిమతే నమః. ఓం ధృతిమతే నమః. ఓం కామినే నమః. ఓం కపీత వనప్రియాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాదిదానభువే నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మథాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జ్యాయసే నమః. ఓం యక్షకిన్నర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణాధీశాయ నమః. ఓం గంభీర నినదాయ నమః. ఓం వటవే నమః. ఓం అభీష్టవరదాయినే నమః. ఓం జ్యోతిషే నమః. ఓం భక్తనిధియే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం ఆప్రాకృత పరాక్రమాయ నమః. ఓం సత్యధర్మిణే నమః. ఓం నఖయే నమః. ఓం సరసాంబునిధయే నమః. ఓం మహేశాయ నమః. ఓం దివ్యాంగాయ నమః. ఓం మణికింకిణీమేకలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సతతోత్థితాయ నమః. ఓం విఘాతకారిణే నమః. ఓం విఘ్నగృహే నమః. ఓం విశ్వ రక్షాకృతే నమః. ఓం కళ్యాణగురవే నమః. ఓం ఉన్న ఉన్మత్త వేషాయ నమః. ఓం అపరాజితే నమః. ఓం సమస్త జగదాధరాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం ఆక్రాంత చిద చిత్రభవే నమః. ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః. అష్టోత్తర శతనామావళి పూజాం సమర్పయామి అంటూ అక్షతలను దేవుడి మీద వేసేయాలి అందరూ. ఇప్పుడు మూడు తమలపాకులు, వక్కలు, అరటిపండు, దక్షిణ కింద పదకొండు రూపాయలు ఉంచి స్వామివారికి తాంబూలం సమర్పించాలి. తాంబూలం సమర్పయామి అనాలి. ఇప్పుడు హారతిని సిద్ధం చేసుకొని హారతిని మూడు సార్లు తిప్పుతూ ఓం శ్రీరస్తు శుభమస్తు నిత్యమంగళాని భవంతు నిత్యమంగళ నీరాజనం సమర్పయామి ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః నీరాజనం సమర్పయామి అంటూ నీళ్లు వదలాలి.
ఇప్పుడు పూజలో కూర్చున్న వారందరూ కొన్ని అక్షతలను ఒక పుష్పాన్ని పట్టుకొని గణాధిప నమస్తేస్తు ఉమాపుత్ర ఘనాసన వినాశ వినాయకీశ తనయ సర్వసిద్ధి ప్రదాయక ఏకదంతైక వదన తదా మూషిక వాహన కుమార గురవే తుభ్యమర్పయామి సుమాంజలిం ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః మంత్రపుష్పం సమర్పయామి అని ఆ పుష్పాన్ని అక్షతలను స్వామివారి మీద వేయాలి. ఇప్పుడు లేచి నుంచుని కుడి చేతి వైపుగా మూడు సార్లు తిరుగుతూ యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రద ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మహం పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సలం అన్యదా శరణం నాస్తి త్వమేవ చరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష వినాయక ఓం శ్రీ వరసిద్ధి వినాయక నమః ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి అని నమస్కారం చేసుకొని ఇప్పుడు ఈ ప్రార్థనా మంత్రాన్ని విని నమస్కారం చేసుకోండి. నమస్తుభ్యం గణేశాయ నమస్తే విఘ్ననాశన ఈప్సితం మే వరం దేహి పరత్ర చ పరాం గతిం వినాయక నమస్తుభ్యం సత్వం మోదక ప్రియ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఇప్పుడు ఓం శ్రీ వరసిద్ధి వినాయకాయ నమః అంటూ మగవారైతే సాష్టాంగ నమస్కారం, ఆడవారైతే కూర్చుని నమస్కారం చేసుకోవాలి. మోకాళ్ళ మీద పదకొండు గుంజిళ్ళు తీయాలి. అందరూను చేతిలో అక్షతలను పట్టుకొని ఉద్వాసనం సమర్పయామి అని దేవుని మీద వేసి నమస్కారం చేసుకుని ఒకసారి కదిపి ఉంచాలి. దీంతో వినాయకుని పూజ సంపూర్ణం. అందరూ చేతిలో అక్షతలు పట్టుకొని వినాయకుని వ్రతను ప్రారంభించాలి. సూత మహాముని శౌనకుడు మొదలైన మునులకు విఘ్నేశ్వరుడు పుట్టిన విధానం, ఆ రోజు చంద్రుణ్ణి ఎందుకు చూడకూడదు అనే విషయాలను వివరించడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు ఏనుగు రూపంలో ఉన్న గజాసురుడు అనే రాక్షసరాజు పరమశివుడిని గురించి తీవ్ర తపస్సు చేయడం ప్రారంభించాడు. అతని తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై ఏదైనా వరం కోరుకోమన్నాడు. అప్పుడు గజాసురుడు, స్వామి, మీరు ఎప్పుడూ నా ఉదరం లోపలే ఉండాలని కోరుకున్నాడు. మహేశ్వరుడు అతని కోరిక తీర్చేందుకు గజాసురుడు పొట్ట లోపలికి ప్రవేశించి అక్కడే ఉండసాగాడు. ఇదిలా ఉంటే కైలాసంలో ఉన్న పార్వతీదేవి జా భర్త జాడ తెలియక అన్ని చోట్ల వెతుకుతూ కొంతకాలానికి శివుడు గజాసురుడి పొట్టలో ఉన్నాడని తెలుసుకుంది. కానీ శివుడిని ఏ విధంగా బయటకు రప్పించాలో తెలియక ఎంతో బాధపడి చివరికి విష్ణుమూర్తిని ప్రార్థించి తన భర్త విషయం చెప్పింది. ఓ మహానుభావ, పూర్వం భస్మాసురుని బారి నుండి నా భర్తను కాపాడి నాకు ఇచ్చావు. ఇప్పుడు కూడా ఏదైనా ఉపాయం ఆలోచించు అని కన్నీళ్లు కార్చింది. విష్ణుమూర్తి పార్వతీదేవిని ఓదార్చి పంపేశాడు. అప్పుడు శ్రీహరి బ్రహ్మ మొదలైన దేవతలను పిలిచి గజాసురుని చంపేందుకు గంగిరెద్దులను ఆడించేవాడిగా వెళ్ళడమే సరైంది అని నిర్ణయించాడు. శివుడి వాహనం నందిని ఒక గంగిరెద్దుగా చేసి బ్రహ్మ మొదలైన దేవతల చేత తలకొక వాయిద్యం ఇచ్చాడు. తాను చిరుగంటలు, సన్నాయి తీసుకుని గజాసురుడు ఉండే గజాసురపురం దగ్గరకు వెళ్ళాడు. అక్కడ గజాసురుడి ఎదురుగా నందిని చక్కగా ఆడించాడు. ఆ గంగిరెద్దు ఆట చూచి గజాసురుడు ఆనందం పొంది మీకు ఏం కావాలో కోరుకోండి, నేను ఇస్తాను అన్నాడు. అప్పుడు శ్రీహరి, ఇది శివుడి వాహనం నంది, శివుడిని వెతికేందుకే వచ్చింది కాబట్టి శివుడిని ఇవ్వు అని కోరాడు. ఆ మాటలకు నిర్ఘాంతపోయిన గజాసురుడు గంగిరెద్దులను ఆడించేందుకు వచ్చినవాడు శ్రీహరి అని తెలుసుకుని చావు తనకు చావు తప్పదని గ్రహించాడు. అప్పుడు తన పొట్టలోపల ఉన్న శివుడిని, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి, నా చర్మం నువ్వు ధరించాలి అని కోరుకున్నాడు. తర్వాత తనను చంపేందుకు శ్రీహరికి అనుమతి ఇచ్చాడు. నంది తన కొమ్ములతో గజాసురుడి పొట్ట చీల్చగా లోపల నుండి బయటకు శివుడు వచ్చాడు. హరి శివునితో, చెడ్డవారికి ఇలాంటి వరాలు ఇవ్వకూడదు, ఇస్తే పాముకు పాలు పోసినట్లే అవుతుంది అని చెప్పాడు. తర్వాత బ్రహ్మ ఇతర దేవతలకు వీడ్కోలు పలికి తాను కూడా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. శివుడు కైలాసానికి వెళ్ళిపోయాడు. వినాయకుడి పుట్టుక. కైలాసంలో ఉన్న పార్వతీదేవి శివుడు వస్తున్నాడని వార్త విని తల స్నానం చేయాలని నిర్ణయించుకుని నలుగుపిండితో ఒక పిల్లవాడిని తయారు చేసింది. అతనికి ప్రాణం పోసి గుమ్మం ముందు కాపలా ఉంచింది. స్నానం చేసిన తర్వాత నలుగు నగలతో అలంకరించుకుని శివుడి కోసం ఎదురు చూడడం మొదలుపెట్టింది. ఇదిలా ఉండగా శివుడు లోపలికి వస్తుండగా గుమ్మంలో ఉన్న పిల్లవాడు అడ్డగించాడు. కోపం తెచ్చుకున్న శివుడు త్రిశూలంతో ఆ బాలుడి కంఠం నరికాడు. లోపలికి వెళ్ళిన శివుడికి పార్వతీదేవి ఎదురు వచ్చి పూజించి కూర్చోబెట్టి మాట్లాడుతుండగా గుమ్మంలో ఉన్న బాలుడి ప్రసక్తి వచ్చింది. అప్పుడు శివుడు తాను చేసిన పనికి బాధపడి తాను తీసుకువచ్చిన గజాసురుడి శిరస్సును ఆ బాలుడికి అతికించి ప్రాణం పోశాడు. అతనికి గజానుడు అనే పేరు పెట్టి పెంచుకోవడం ప్రారంభించాడు. గజానుడు కూడా భక్తితో తల్లిదండ్రులకు సేవలు చేయసాగాడు. అనింద్యుడు అనే ఎలుకను వాహనంగా చేసుకుని తిరగడం మొదలుపెట్టాడు. కొంతకాలానికి పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి పుట్టాడు. అతడు మహావీరుడు. నెమలి అతని వాహనం. విఘ్నేశాధిపత్యము. ఒకరోజు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నములకు ఒక అధిపతి ఇవ్వండి అని కోరారు. తాను పెద్దవాడిని కాబట్టి ఆ నాయకత్వ పదవి తనకే ఉండాలని గజాండు కోరాడు. గజాండు పొట్టిగా ఉంటాడు. తగిన అర్హతలు లేవు కాబట్టి ఆధిపత్యం తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని కోరాడు. శివుడు వారితో, మీలో ఎవరు మూడు లోకాల్లోని పుణ్యనదుల్లో స్నానం చేసి ముందుగా నా దగ్గరికి వస్తారో వారికి ఆ ఆధిపత్యం ఇస్తానని చెప్పాడు. కుమారస్వామి తన నెమలి వాహనం మీద ఎక్కి వేగంగా ముల్లోకాలు తిరగడానికి వెళ్ళిపోయాడు. గజాండు బాధపడుతూ తండ్రి దగ్గరికి వెళ్ళి నమస్కరించి, అయ్యా, నా గురించి తెలిసి కూడా ఈ విధంగా చెప్పడం మీకు సరైనదా? మీ పాద సేవకుడిని, నా యందు దయచూపి తగిన ఉపాయం చెప్పండి అని వేడుకున్నాడు. శివుడు నారాయణ మంత్రం జపిస్తూ మూడుసార్లు తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేయాలి. ఇది అన్ని తీర్థాలలో తిరిగిన స్నాన ఫలితాన్ని ఇస్తుంది అని చెప్పాడు. వినాయకుడు అదే విధంగా చేశాడు. ఆ మంత్ర ప్రభావం వల్ల గంగానదిలో స్నానమాడేందుకు వెళ్ళిన కుమారస్వామికి తనకంటే ముందుగానే గజానుడు ఆ నదిలో స్నానమాడి తనకు ఎదురుగా వస్తున్నట్లు అనిపించింది. అతనికి మూడు కోట్ల యాభై లక్షల నదుల్లో కూడా తనకంటే ముందుగానే గజానుడు స్నానం చేస్తున్నట్లు కనిపించాడు. అది చూసి ఆశ్చర్యపోయి కైలాసానికి వెళ్ళి తండ్రి దగ్గర ఉన్న అన్నను చూసి నమస్కరించి తన బలాన్ని తిట్టుకుని, తండ్రి, అన్నగారి మహిమ తెలియక ఈ విధంగా అన్నాను. క్షమించి ఆ ఆధిపత్యం అన్నగారికి ఇవ్వండి అని ప్రార్థించాడు. భాద్రపద శుద్ధ చతుర్థి రోజున పరమేశ్వరుడు గజానునికి విఘ్నాధిపత్యం ఇచ్చాడు. ఆ రోజు అన్ని దేవతలు వాళ్ళు విఘ్నేశ్వరుడికి తన స్థాయిని బట్టి కుడుములు, మిగిలిన పిండి వంటలు, కొబ్బరికాయలు, పాలు, తేనె, అరటిపళ్ళు, పానకం, వడపప్పు మొదలైనవి సమర్పించి పూజించారు. విఘ్నేశ్వరుడు సంతోషపడి కుడుములు కొన్ని తిని కొన్ని తన వాహనం అనింద్యునికి ఇచ్చి కొన్ని చేతిలో పట్టుకుని నిదానంగా సూర్యాస్తమయం అవుతుండగా కైలాసానికి వెళ్ళాడు. తల్లిదండ్రులకు నమస్కారం చేయబోగా పొట్ట భూమికి తగిలింది. కానీ చేతులు మాత్రం భూమి మీద ఆనలేదు. అతి కష్టం మీద చేతులు ఆంచినా నమస్కారం మాత్రం చేయలేకపోయాడు. ఈ విధంగా గణపతి కష్టాలు పడుతుండగా శివుడి తల మీద ఉన్న చంద్రుడు చూసి పగలబడి ఎగతాళిగా నవ్వాడు. రాజదృష్టి సోకితే రాళ్లు కూడా నుగ్గవుతాయి అన్న సామెత ప్రకారం వినాయకుడి పొట్ట పగిలి లోపల ఉన్న కుడుములు మొదలైనవి చుట్టుపక్కల దొర్లాయి. వెంటనే వినాయకుడు మరణించాడు. పార్వతి ఏడుస్తూ చంద్రుడిని చూసి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు. కాబట్టి నిన్ను చూసిన వాళ్ళు పాపాత్ములై నీలాప నిందలు పొందుతారు అని శపించింది. ఋషిపత్నులకు నీలాప నిందలు. అదే సమయంలో సప్త మహర్షులు యజ్ఞం చేస్తూ తన భార్యలతో అగ్ని ప్రదక్షిణం చేస్తున్నారు. అగ్నిదేవుడు ఋషిపత్నులను చూసి మోహించి మహర్షులు తనను శపిస్తారేమో అనే భయంతో రోజురోజుకు బలహీనంగా మారిపోవడం ఆరంభించింది. అది భార్య అగ్ని భార్య స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపం తప్ప మిగిలిన ఋషిపత్నుల రూపం ధరించి భర్తకు సంతోషం కలిగించింది. ఋషులు తమ భార్యల రూపంలో ఉన్న స్వాహాదేవిని చూసి తమ భార్యలే అనుకుని భ్రమపడి వారిపై కోపం తెచ్చుకున్నారు. పార్వతి ఇచ్చిన శాపం ఫలితంగానే ఋషిపత్నులకు ఈ నీలాపనింద కలిగింది. దేవతలు, మునులు, ఋషిపత్నులు ఈ నీలాప నిందల గూర్చి బ్రహ్మకి తెలిపారు. అతడు సర్వజ్ఞుడు కావడంతో అగ్నిదేవుడి భార్యే ఋషిపత్నుల రూపం దాల్చిందని తెలుసుకుని సప్త ఋషులను సమాధానపరచి వారితో తా కూడా తాను కైలాసానికి వెళ్ళి ఉమామహేశ్వరులను సేవించి చనిపోయిన విఘ్నేశ్వరుణ్ణి బతికించాడు. దాంతో పార్వతీ పరమేశ్వరులు ఎంతో సంతోషించారు. అప్పుడు దేవతలు మిగిలిన వాళ్ళు, పార్వతి, నువ్వు ఇచ్చిన శాపం వల్ల అన్ని లోకాల్లో ఉన్న వారికి కీడు జరుగుతోంది. కాబట్టి దాన్ని ఉపసంహరించు అని ప్రార్థించారు. వారి ప్రార్థనలకు సంతోషించిన పార్వతి సంతోషంతో కుమారుని దగ్గరకు తీసుకొని ముద్దాడి, ఏ రోజున వినాయకుని చూసి చంద్రుడు నవ్వాడో ఆ ఒక్కరోజు మాత్రమే చంద్రుని చూడకూడదు అని చెప్పింది. అప్పుడు బ్రహ్మ మొదలైన దేవతలు సంతోషిస్తూ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. భాద్రపద శుద్ధ చతుర్థి నాడు మాత్రం చంద్రుని చూడకుండా జాగ్రత్త తీసుకుని సుఖంగా ఉన్నారు. ఈ విధంగా కొంతకాలం గడిచింది. సమంతకోపాఖ్యానము. ద్వాపరయుగంలో ద్వారకావాసి అయిన శ్రీకృష్ణుని నారదుడు దర్శించి ప్రార్థించి మాట్లాడుతుండగా, స్వామి, సాయంకాలం అయింది. ఈ రోజు వినాయక చతుర్థి కాబట్టి పార్వతీదేవి శాపం వల్ల చంద్రుణ్ణి చూడకూడదు. నేను నా ఇంటికి వెళ్తాను, అనుమతించండి అని గతంలో జరిగిందంతా చెప్పి స్వర్గానికి వెళ్ళిపోయాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఒకరోజు రాత్రి చంద్రుని చూడకుండా చూడకూడదని పట్టణంలో చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు క్షీరప్రియుడు కావడంతో ఆ రోజు రాత్రి ఆకాశం వైపు చూడకుండా పశువుల కాసాలకు వెళ్ళి పాలు పితుకుతూ పాలలో చంద్రుడి చతుర్బింబం ప్రతిబింబం చూసి, ఆహా, నాకు ఎలాంటి అపనింద రానుందో అని అనుమానించడం ప్రారంభించాడు. కొన్నాళ్లకు సర్వాజిత్తు సూర్యవంశంతో శమంతకమణిని సంపాదించి శ్రీకృష్ణుడిని చూడ్డానికి ద్వారకకు వచ్చాడు. శ్రీకృష్ణుడు అతనికి మర్యాద చేసి ఆ మణిని తనకు ఇవ్వమని అడిగాడు. అప్పుడు సర్వాజిత్తు ఇది రోజుకు ఎనిమిది బారుల బంగారం ఇస్తుంది. దీన్ని ఏ ఆప్తునికైనా ఏ తెలివి తక్కువ వాడు ఇవ్వడు అని అన్నాడు. శ్రీకృష్ణుడు ఊరుకున్నాడు. ఒకరోజు సర్వాజిత్తుని తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని కంఠానికి ధరించి వేలాడేందుకు అడవికి వెళ్ళగా అక్కడ ఒక సింహం ఆ మణిని మాంసం అనుకుని ప్రసేనుడిని చంపింది. ఆ సింహం ఆ మణిని తీసుకుపోతుండగా ఒక భల్లూకం ఒక ఆ సింహాన్ని చంపి ఆ మణిని తీసుకుని తానే ఉండే కొండబిలానికి వెళ్ళి తన కుమార్తె జాంబవంతునికి ఆట వస్తువుగా ఇచ్చింది. మరునాడు సర్వాజిత్తు తమ్ముడి మృతి వార్త విని నేను ఆ మణిని ఇవ్వలేదని శ్రీకృష్ణుడు నా తమ్ముడిని చంపి రత్నం అపహరించాడు. తన పట్టణంలో చాటింపు వేయించాడు. శ్రీకృష్ణుడు అది విని ఆ రోజు పాలలో చంద్రుని చూసినందువల్ల ఈ నింద వచ్చింది అని భావించి దాన్ని తొలగించుకునేందుకు బంధుమిత్రులతో కలిసి అరణ్యంలో వెతకగా ఒకచోట ప్రసేనుడి కళేబరం, సింహపు కాలిజాడలు, భల్లూకం కాలిజాడ కనిపించాయి. వాటిని అనుసరించి పోతూ ఒక పర్వత గుహ ద్వారంలో పరివారాన్ని వదిలి తానొక్కడే లోపలికి వెళ్ళి అక్కడ ఉయ్యాలకి కట్టుబడి ఉన్న మణిని తీసుకుని తిరిగి వచ్చుచుండగా అది చూచి వింత మనిషి వచ్చాడు అంటూ జాంబవంతిని కేకలు వేసింది. అంతలో జాంబవంతుడు రోషంగా అక్కడికి వచ్చి అరుస్తూ గోళ్లతో గుచ్చుతూ శ్రీకృష్ణుడిపై యుద్ధం ప్రారంభించాడు. శ్రీకృష్ణుడు అతన్ని కింద పడదోసి భీకర యుద్ధం ప్రారంభించాడు. ఆ విధంగా మొత్తం ఇరవై ఎనిమిది రోజులు పోట్లాడారు. చివరకు జాంబవంతుడు శక్తిహీనుడై తనతో పోట్లాటకు దిగినవాడు రావణ సంహారి అయిన శ్రీరామచంద్రుడేనని అర్థం చేసుకుని నమస్కరించి దేవాధిదేవా, ఆర్తజన రక్షకా, నిన్ను త్రేతాయుగంలో రావణాది దుష్ట రాక్షసులను చంపినందుకు వచ్చిన శ్రీరామచంద్రుడివని అర్థం చేసుకున్నాను. అప్పుడు నన్ను మీరు ఒక వరం కోరుకోమన్నారు. నేను తెలివి తక్కువగా మీతో ద్వంద్వ యుద్ధం చేయాలని కోరుకున్నాను. త్వరలో అది జరుగుతుందని మీరు చెప్పారు. అది మొదలు నీ నామస్మరణ చేస్తూ అనేక యుగాలు గడుపుతూ వచ్చాను. మీరు ఇప్పుడు నా నివాసానికి వచ్చి నా కోరిక నెరవేర్చారు. నా శరీరం అంతా శిథిలం అయింది. ప్రాణాలు త్వరలో పోనున్నాయి. జీవితేచ్ఛ నశించింది. నా అపచారములు క్షమించి నన్ను కాపాడు. నీకంటే నాకు వేరే దిక్కు లేదు అంటూ ప్రార్థించాడు. అప్పుడు శ్రీకృష్ణుడు దయతో జాంబవంతుడిని తన చేతిలో నిమిరి జాంబవంతా, శమంతకమణిని దొంగిలించానని నాపై వచ్చిన అపనింద తొలగించుకోవడం కోసమే వచ్చాను. కాబట్టి మణిని నాకివ్వు, నేను వెళ్ళిపోతాను అని చెప్పాడు. అప్పుడు జాంబవంతుడు తన కుమార్తెను కూడా ఇచ్చాడు. తన ఆలస్యం వల్ల ఆందోళన చెందుతున్న బంధువులతో, సైన్యంతో, మణితో, జాంబవంతునితో కలిసి తన నగరానికి వెళ్ళాడు. సర్వాజిత్తును పిలిపించి అతని అందరినీ పిలి పిలిచి జరిగినదంతా వివరించి మణిని ఇచ్చాడు. అప్పుడు సత్రాజిత్తు అయ్యో, లేనిపోని నింద మోపి దోషానికి పాల్పడ్డాను అని విచారించాడు. మణితో పాటు తన కుమార్తె సత్యభామను కూడా ఇచ్చి తన తప్పు క్షమించమని వేడుకున్నాడు.
శ్రీకృష్ణుడు ఒక ముహూ శుభముహూర్తంలో జాంబవతి సత్యభామలను వివాహమాడాడు. అప్పుడు దేవతలు మునులు శ్రీకృష్ణుని స్తుతించి, మీరు సమర్థులు కాబట్టి నీలాప నిందలను పోగొట్టుకున్నారు. మాలాంటి వారు ఏమి చేయగలరు అని ప్రార్థించారు. అప్పుడు శ్రీకృష్ణుడు భాద్రపద శుద్ధ చతుర్థి నాడు ప్రమాదవశాత్తు చంద్రుని దర్శనమైతే ఆ రోజు గణపతిని పూజించి శమంతకమణి కథను విని పూజాక్షతలు తలపై వేసుకున్నట్లయితే నీలాపనిందలు పొందకుండా ఉంటారు అని చెప్పాడు. దాంతో దేవతలు మునులు సంతోషించి తమ ఇళ్లకు వెళ్ళిపోయారు. ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చతుర్థి నాడు దేవతలు, మహర్షులు, మానవులు మొదలగు వారు గణపతిని పూజించి తమ కోరికలు నెరవేర్చుకుని ఆనందంగా ఉన్నారు. శాపమోక్ష విధానం శౌనకాది మునులకు వివరించిన తర్వాత సూత మహాముని తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. శ్రీ వినాయక వ్రతకల్పం సమాప్తం. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సమంగళాని భవంతు. ఓం శ్రీ గణేశాయ నమః.